బోధి ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు తొలి మహిళా కళాశాల రూపశిల్పి శ్రీమతి రాజేశ్వరి మూర్తి గారి గురించి తెలుసుకుందాం. ఆంధ్రాలో మొట్టమొదటి మహిళా కళాశాల శ్రీ పద్మావతి మహిళా కళాశాల, తిరుపతి. అది ఎలా వచ్చిందంటే, ఆ కాలేజీ అంత గొప్పగా ఎలా అయిందంటే, అప్పటి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో అబ్బాయిల కళాశాలలో అమ్మాయిలను చేర్చుకోరాదని మద్రాసు విశ్వవిద్యాలయం సిండికేట్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తీర్మానించింది. స్వతంత్రం వచ్చి నాలుగేళ్లు స్త్రీ విద్యకు ఆదిలోనే గండిపడింది. తిరుపతిలో అప్పటికే డిగ్రీ కాలేజీ ఉన్నా అమ్మాయిలు చేరడానికి వీలు లేకుండా పోయింది. ఆ గండిని పూడ్చడానికి పంతొమ్మిది వందల యాభై రెండు టీటీడీ శ్రీ వెంకటేశ్వర స్త్రీల కళాశాలను స్థాపించింది. ఆంధ్ర రాష్ట్రంలో అదే తొలి మహిళా కళాశాల. రంగనాయకమ్మ మొదటి ప్రిన్సిపల్గా కాలేజీని నెట్టుకొచ్చి రెండేళ్ల తర్వాత నిష్క్రమించారు. స్త్రీల కళాశాల వచ్చిన రెండేళ్లకు తిరుపతిలో ఎస్వి యూనివర్సిటీ వచ్చింది. అక్కడ రసాయన శాస్త్ర విభాగంలో ప్రొఫెసర్గా చేరిన కె సూర్యనారాయణమూర్తి సతీమణి రెండో ప్రిన్సిపల్ రాజేశ్వరమూర్తి గారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో మహిళా కళాశాలకు ప్రిన్సిపల్గా పగ్గాలు చేపట్టారు. అంతే, ఆ కళాశాల పరుగులంకించింది. శ్రీ వెంకటేశ్వర స్త్రీల కళాశాల కాస్త శ్రీ పద్మావతి మహిళా కళాశాల ఎస్బిడబ్ల్యూగా మారింది. మరో రెండేళ్లకు పంతొమ్మిది వందల యాభై ఆరులో డిగ్రీ కళాశాల అయింది. అప్పటికింకా కళాశాలకు సొంత భవనాలు లేవు. ప్రాక్టికల్స్ కోసం అబ్బాయిల కళాశాలకు వెళ్లాల్సి వచ్చేది. మహిళా కళాశాలకు భవనం ఎలా ఉండాలి, తరగతి గదులు ఎలా ఉండాలి, ల్యాబొరేటరీస్ ఎలా ఉండాలి, హాస్టల్ ఎలా ఉండాలి, ప్రహరీ గోడ ఎత్తెంత ఉండాలి, చివరికి టాయిలెట్స్ ఎక్కడుండాలి, అన్నీ రాజేశ్వరమూర్తి ఆలోచనలకు ఇదిగో ఎస్బిడబ్ల్యూ కళాశాల ఎలా రూపుదాల్చింది. భవిష్యత్ అవసరాలకు దృష్టిలో పెట్టుకుని వంద ఎకరాలను ఆమె సేకరించారు. కాకినాడకు సమీపంలోని పెద్దాపురానికి చెందిన ఒక సాంప్రదాయ కుటుంబంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి డిసెంబర్ పదవ తేదీన రాజేశ్వరి జన్మించారు. పెళ్లి అయ్యాక భర్త ప్రోత్సాహంతో చదువు మొదలుపెట్టారు. గణితశాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. వారికి పిల్లలు లేరు. రాత్రి పగలు అనకుండా కళాశాలే ఆమెకు ఇల్లు అయిపోయింది. అదే ఆమెకు జీవితం అయిపోయింది. క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు, క్విజ్ పోటీలు ఒకటేమిటి, వారి వికాసానికి ఎన్ని అవసరాలు ఉన్నాయో, వాటి కోసం ఎన్ని అవకాశాలు ఉన్నాయో అన్నింటినీ వినియోగించారు. విదేశాలతో, ముఖ్యంగా అమెరికాతో విద్యాపర సంబంధాలను నెలకొల్పారు. కేరళ, కర్ణాటక, మద్రాసు రాష్ట్రాల నుంచి ఏరుకోరి అధ్యాపకులను ఎంపిక చేశారు. రాష్ట్రంలోనే ఒక అత్యుత్తమ కళాశాలగా తీర్చిదిద్దారు. ఆ కళాశాల తొలి బ్యాచ్ విద్యార్థులు పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని వస్తే అధ్యాపకులుగా చేరడానికి వారికే అవకాశం ఇచ్చారు.
ముఖ్యమంత్రిగా నీలం సంజీవరెడ్డి వచ్చినప్పుడు మన పిల్లలు కింద కూర్చుని భోజనం చేస్తుంటే మనకు అవమానం కదండి అని సున్నితంగా చెప్పారు. అంతే, ఆయన వెంటనే డైనింగ్ హాల్లో బెంచీలు కుర్చీలు వేయించారు. తొలి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్, తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, మలి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి వంటి మహామహులను కళాశాలకు రప్పించారు. ఒక ఆడబిడ్డను తల్లి తీర్చిదిద్దినట్లు ఎస్బీడబ్ల్యూ కళాశాలను ఆమె అలా తీర్చిదిద్దారు. కళాశాల కోసం నిత్యం పోరాడేవారు. ఎస్బీడబ్ల్యూ కళాశాల ఎదురుగా రైలు పట్టాల పక్కన ఉన్న రెండు భవనాలు ఆ కళాశాలవే. టీటీడీ అధికారుల నివాసాల కోసం ఈవో ఆ భవనాలను స్వాధీనం చేసుకున్నారు. కనీసం ప్రిన్సిపల్గా ఉన్న నన్ను అడగకుండా మా కాలేజీ భవనాలు ఎలా స్వాధీనం చేసుకుంటారు అంటూ టీటీడీ ఈవోపై విరుచుకుపడ్డారు. ఈవో ఆమెపై అధికారి. మరొక ఈవోతో ఆమెకు భిన్నాభిప్రాయాలు పడుచుపోయి ఆమె రాజీనామా చేసి పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అమెరికా వెళ్ళిపోయారు. అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయంలో చేరారు. అయినా తన మానసపుత్రికను వదులుకోలేదు. తరచూ తిరుపతి వస్తూనే ఉన్నారు. వచ్చినప్పుడల్లా ఎస్బీడబ్ల్యూ కళాశాలకే కాదు, ఎస్వి యూనివర్సిటీ కూడా లక్షల రూపాయలు ఇస్తూనే ఉన్నారు. కొలంబియా విశ్వవిద్యాలయానికి పరిపాలనాధికారిగా పనిచేశారు. అమెరికా పౌరులకు మాత్రమే ఇచ్చే అత్యుత్తమ పాలనాధికారి అవార్డు రాజేశ్వరిమూర్తికి లభించింది. తనకొచ్చిన ఆ అవార్డును ఎస్బీడబ్ల్యూ కాలేజీకి ఇస్తున్నట్లు ప్రకటించారు. ఆమె దగ్గర చదువుకున్న అనేక మంది దేశ విదేశాలలో ఉన్నత స్థానాలకు చేరుకున్నారు. ఏడేళ్ల క్రితం తొంభై మూడేళ్ల వయసులో చివరిసారిగా తిరుపతి వచ్చారు. ఇప్పటికీ ఎస్బీడబ్ల్యూ కాలేజీ విద్యార్థులను తన పిల్లలనే అంటారు. ఆమె తొలి బ్యాచ్ విద్యార్థులు అప్పటికే ఎనభై ఏళ్లకు చేరుకున్నారు. న్యూయార్క్లో ఉంటూ నూరేళ్ల వయసులో కూడా ఇప్పటికీ తన వంట తానే చేసుకుంటారు. ప్రొఫెసర్ రాజేశ్వరిమూర్తి గారికి ఇప్పుడు శతవసంతాలు. తొలి మహిళా కళాశాల రూపశిల్పి. డిసెంబర్ పదవ తేదీన శత జన్మదినం. ఆ కాలపు అమ్మాయిలకు నడక నేర్పారు, నడత నేర్పారు, మాట నేర్పారు, జీవిత పాఠాలు నేర్పారు. జ్ఞానతృష్ణ తీర్చి భవిష్యత్తుకు బాటలు వేశారు. న్యూయార్క్లో ఇప్పటికీ సంతృప్తిగల జీవితాన్ని గడుపుతున్నారు. తిరుపతిలో గడిపిన జీవితాన్ని నెమరు వేసుకుంటున్నారు. ఇటువంటి తొలి మహిళా కళాశాల రూపశిల్పి రాజేశ్వరిమూర్తి గారి గురించి మనలో చాలామందికి తెలియకపోవచ్చు. దానికోసమే ఈ అంశాన్ని బోధి ప్రేక్షకుల ద్వారా అందించడం జరుగుతుంది. ఈ వీడియోను పది మందికి పంచే ప్రయత్నం చేయండి.